Gopanpally Gundaraj Bhagyanagar T N G O security గార్డులకు రివాల్వర్లతో బెదిరింపులు. ప్రభుత్వ భూమిలో అధికారుల అండతో అక్రమంగా లేఅవుట్లు. కిరాయి మూకల దాడిలో హడలెత్తి ముంబై పారిపోయిన గార్డులు. ప్రైవేట్ వ్యక్తుల భూమి ఇది కాదంటూ గతంలోనే కలెక్టర్ నివేదిక. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే కలెక్టర్ నివేదికలోనూ మార్పులు. న్యాయ పోరాటం లేకుండా ప్రైవేట్కు తొంభై ఒక్క ఎకరాలు ధారాదత్తం. సుమారు తొమ్మిది వేల కోట్ల విలువైన భూమిని పంచుతున్న పెద్దలు. అధికారిక రికార్డులలో పేర్లు నమోదు కాకుండా యథేచ్ఛగా లేఅవుట్లు. రేపు మాపు బసవతారక్ను కబలించేలా కదులుతున్న పావులు. సాధికారత కమిటీపై సర్కారు నిందలు. కంచగచ్చిబౌలి భూములను మారని కాంగ్రెస్ ప్రభుత్వ తీరు. పునరుద్ధరణపై కోరితే అసలు అవే అవేడా కాదంటూ అఫిడవిట్. అడవిని ధ్వంసం చేసి మొక్కలు నాటుతామంటూ నివేదిక అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఈ తెలంగాణలో గిన్ని పార్టీలు ఉన్నాయండి. ఏం చేస్తున్నాయండి చూడుర్రి ఒకసారి. నాలుగు కోట్ల మంది ప్రజలు మీ కళ్ళ ముంగట, మీరు చదువున్నా చదువుకోకపోయినా మనకైతే కొంత తెలివైతే ఉంటుంది కదా తెలంగాణ. ఇది ప్రభుత్వ భూమి, టీఎన్జిఓలకు సంబంధించి వాళ్ళకి ఇచ్చింది. ఇది ప్రభుత్వ అధిక ఇది ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చింది. కానీ పూర్తి స్థాయిలో ఏం చేసిళ్ళు ఇక్కడ ప్రైవేట్ రాజ్యం వెళ్తుంది. దీనికి సంబంధించి గతంలోనేమో ఇది ఎవరిది కాదని కలెక్టర్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా చెప్పింది. ఇది ప్రైవేట్ వ్యక్తుల భూమి కాదు అంటూ చాలా క్లారిటీగా చెప్పింది. ఇప్పుడేమో ఇది వాళ్ళ చేతిలో పోతుంది. ఇంత సాక్ష్యంగా ఇంత బయటికి బాహాటంగా రాస్తే కనీసం దీని మీద ప్రభుత్వాలు స్పందించాయి. ఎందుకు స్పందించాయి అంటే చాలా వరకు కొన్ని ఫేక్ మీడియాలు వచ్చినాయి. వాస్తవ విషయాల కంటే అబద్ధమైన అసంబద్ధమైన వార్తలను తెర మీదకి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. ఒకప్పుడు ఒక వార్త రాస్తే దానికి అధికారులు హడలెత్తిపోయేవారు. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ఇంత దారుణంగా ఇది నమస్తే తెలంగాణకు సంబంధించిన మెయిన్ పేజీలో హెడ్డింగ్లో రాస్తే కనీసం దీని గురించి చర్చ లేదు. కనీసం అంటే కనీసం దీని గురించి చర్చ లేదండి. మరి దీని గురించి ఏం చేస్తాయి? ఏం చెయ్యయి. చేయడానికి ఏముంటుంది? ప్రభుత్వానికి సంబంధించి చేసేది ఏం చేస్తారు ఎప్పుడు నాకు అర్థం కాదు. వీళ్ళ వల్ల ఏమవుతుంది? వీళ్ళ వల్ల చేసేది కూడా ఏముండదు కదా. ఇది ఇట్లున్నది. సో మొత్తానికి ఇక దీంతో పాటుగా మరొక అంశం ఇది చూసిలుగా, నేడు లింగంపేటలో ఆత్మగౌరవ గర్జన, హాజరు కానున్న కేటీఆర్. అంబేద్కర్ జయంతి రోజున దళితుల్ని అవమానించిన పోలీసులు, పోలీసుల దౌర్జన్యానికి నిరసనగా అంటూ కూడా చూస్తున్న సభ ఏంటి అంటే తెలంగాణలో దళిత బిడ్డల పట్ల, దళితుల పట్ల, దళిత జాతి పట్ల, ఒక దళితులనే కాదు, ఒక బీసీలనే కాదు, ఒక ఓసీలనే కాదు, ఒక మైనార్టీలనే కాదు, ఒక వ్యక్తికి మానవత్వ కోణంలో మనం గౌరవం ఇవ్వాలి. కులం పేరుతో దూషించో, కులాల పేరును నెత్తి మీద పెట్టుకుని రాజకీయం చేయడానికో కాదు. అందరికీ మనం సమానమైన న్యాయం చేయాలి. అయితే ఇక్కడ జరిగిన ఎపిసోడ్ ఏంటంటే, మొన్న అవమానం ఏదైతే జరిగిందో దానికి పూర్తి స్థాయిలో కూడా ఇయ్యాల ఆ గౌరవాన్ని నిలబెట్టేందుకు కేటీఆర్ అయితే అక్కడికి పోతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో దీని మీద ఏం జరుగుతుంది, ఏం కథ అనేది మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది.